హలో గైస్, ఈరోజు అయితే నేను, మా అన్న, మా తమ్ముడు, మా బావ మా అక్కోళ్ళ ఇంటికి అయితే వచ్చినాం. ప్రస్తుతానికైతే మేము ఏం చేస్తున్నాం అన్న? మనం
Milk Sharjah.
Sharjah.
Yes.
షార్జాకి కావాల్సిన పదార్థాలు ఏంటి?
Banana, milk.
ఇంకా Milk. Milk ఎక్కడుంది? మిల్క్ ఇగో మా బావ పట్టుకున్నాడు మిల్క్. ఓకే,
ఇది కట్ చేసేది టైం పడుతుంది కదా, ఓకే కదా అది. ఓకే,
అది ఫ్రిడ్జ్లో పెట్టండి.
జస్ట్ వెయిట్ నో.
మా తమ్ముడు అయితే చిల్లర చిల్లర చేస్తాడు అగో మొత్తం ఆగమాగ. మిల్క్ ఓకే, ఆ తర్వాత Boost.
Boost.
ఆ బూస్ట్ ఏది?
ఇక్కడ ఉంది కదా,
ఓకే, ఇది బూస్ట్. మరి ఇదేంటి?
ఇది హార్లిక్స్.
హార్లిక్స్. ఓ, హార్లిక్స్ కూడా వేసుకుంటున్నారు.
ఎస్.
2 నిమిషాలు కోసేసిండు, ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ కాబట్టి. ఇట్లా చిల్లర పనులు చేస్తాడు మా వాడిగో ప్రస్తుతం. మా బావ అయితే మిక్సీ అయితే దోలాడుతుండు. ఇగో మిక్సీ అయితే ఉన్నది, మా అన్న పట్టుకున్నాడు మిక్సీ మీద క్యాప్.
మిక్సీ మీద క్యాప్
లోపల వేసిన తర్వాత ఇది చేయాలి. నువ్వు మా పైన డైరెక్ట్ మూతనే మూస్తాను అన్న. ఓకే ఓకే, బనానా మొత్తం వేసేసిన తర్వాత ఇగో ఇట్లా కూడా తింటారంట, కానీ మీరు అట్లా తినకండి.
చేస్తున్నా మొత్తం.
ఆ తర్వాత అవేంటి? ఐస్ క్యూబ్సా?
ఐస్ Cubes. Yes,
Okay, ice cubes. Ice cubes వేసేయండి.
ఇది ఫస్ట్ మన తాగనీకి పనికి వస్తుంది.
ఓకే,
రోజుకొక బియర్ తాగాల, హెల్త్కి మంచిది.
ఏ వద్దొద్దు, జీవితాలు గుడిచిపోతాయి, బీరొద్దు. డైరెక్ట్ ఇట్లాంటి జ్యూస్ చేసి తాగండి, హెల్త్కి మంచిది.
నెక్స్ట్
నెక్స్ట్ మిల్క్. ఇగో మా ఆగమ్మగాడు అయితే కట్ చేస్తుండు.
మిల్క్ వేసేయాల. నెక్స్ట్
నెక్స్ట్ కొంచెం మిల్క్ వేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం కాదు, మా వాళ్ళు అయితే గట్టిగానే ఉన్నారు, నలుగురు ఐదుగురు, వాళ్ళకు తగినంత అయితే వేసుకోవాలి.
తగినంత. యాక్చువల్లీ 5 మెంబర్స్ ఉన్నాము. సో 5 మెంబర్స్ కోసం
నెక్స్ట్ బూస్ట్.
సీజర్ ఏది
సీజర్ ఎక్కడ పెట్టావు? ఓకే, ఇగో బూస్ట్ వేసుకుంటున్నాం చూడు.
ఫస్ట్ 5 తెచ్చినాము. కాకపోతే నేను నిన్న రాత్రి ఒకటి తినేసిన.
హార్లిక్స్ మొత్తం వేసుకోవాలి, అన్ని ప్యాకెట్స్ మొత్తం వేసుకున్నా.
హార్లిక్స్ వేసుకుంటున్నాము. ఆఫ్ హార్లిక్స్ వేసిన, 2 ప్యాకెట్స్ ఆఫ్ బూస్ట్ వేసా. ఈ బజ్జీలు తింటారా? బజ్జీలు చేసినాము మార్నింగ్.
రోజైతే వర్షం అయితే గట్టిగా అయితే పడుతుంది. ఇక వేడి వేడి బజ్జీలు చేసుకొని అయితే మార్నింగ్ అయితే తిందాం. ఓకే, ఎన్ని స్పూన్స్ ఆఫ్ షుగర్ వేసుకోవాలి?
వేసుకుందాం. Just 2 spoons of sugar.
Okay
నాకు షుగర్ అంత ఇష్టం ఉండదు, but I close this.
okay okay,
On చేయు. సో ఒకసారి చెక్ చేద్దాము, అయిందో లేదో చూద్దాము. ఎందుకో మస్తున్నట్టు.
yeah,
It's almost done.
ఇది గ్లాస్లో తీసుకోవాలి.
గ్లాస్లో తీసుకుందాము.
ఎట్లుంది టేస్ట్?
So good. నేను చేసిన Sharjah నేనే చెప్పాలన్నా, మీరు దాకా చెప్పండి.